పేదరికం పోవాలంటే ఈ ఐదు చెట్లు ఇంట్లో పెంచండి. చాలామంది ఎంత కష్టపడినా తగిన ఫలితం లేక ఆర్థిక ఇబ్బందులతో, పేదరికంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు వాస్తు దోషాల వల్లే ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయని గుర్తించాలి. అయితే వాస్తు దోషాలను తొలగించడంలో, ఆర్థిక ఇబ్బందుల నుండి కాపాడడంలో కొన్ని చెట్లు బాగా పనిచేస్తాయి. మొక్కలు ఇంటికి అందాన్ని ఇవ్వడమే కాకుండా శ్రేయస్సుకు ప్రత్యేకంగా నిలుస్తాయి. కొన్ని మొక్కలు ఆర్థిక కష్టాలను తొలగిస్తాయి. ముఖ్యంగా ఇంట్లో ఐదు చెట్లు ఉంటే ఆ ఇంట్లో నుండి పేదరికం పారిపోతుంది. ఒకటి, అలాంటి చెట్లలో ముందు చెప్పాల్సింది మనీ ప్లాంట్. ఈ మొక్క ఇంట్లో ఉంటే ధన వర్షం కురుస్తుంది. సంపదకు, శ్రేయస్సుకు ఈ మొక్క చాలా ప్రాధాన్యతని ఇస్తుంది. ఈ మొక్క ఎంత వేగంగా పెరుగుతుందో ఇంటికి అంతా వేగంగా అదృష్టం కలిసి వస్తుంది. రెండు, ఇంట్లో పెంచుకోవాల్సిన చెట్లలో దానిమ్మ చెట్టు ఒకటి. దానిమ్మ చెట్టును పెంచుకుంటే ఇంటికి అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. మూడు, ఇంట్లో పెంచుకోవాల్సిన చెట్లలో మరో ముఖ్యమైన చెట్టు వెదురు చెట్టు. వెదురు చెట్టు ఇంట్లో ఉంటే చాలా కలిసొస్తుంది. వెదురు చెట్టుతో సంపద, శ్రేయస్సు కలుగుతుంది. ఇది ఇంటి ముందు ఉంటే మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఈశాన్య దిశలో ఈ మొక్కను పెంచితే బాగా కలిసొస్తుంది. నాలుగు, ఇంట్లో గుమ్మడి చెట్టును పెంచడం కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో గుమ్మడి చెట్టును పెంచడం వల్ల జీవితంలో ఆర్థిక బాధలు తొలగిపోతాయి. ఐదు, ఇంట్లో పెంచుకోవాల్సిన చెట్లలో మారేడు చెట్టు ఒకటి. మారేడు చెట్టు పెంచడం వల్ల శుభాలు కలుగుతాయి, కష్టాలు తొలగిపోతాయి. మత విశ్వాసాల ప్రకారం శివుడు మారేడు చెట్టులో నివసిస్తాడు. మారేడు చెట్టు శివుడికి అత్యంత ప్రీతికరమైనది కనుక ఇంటికి స్వయంగా శివుడే పర్యవేక్షిస్తాడు అని నమ్మకం. ఈ ఐదు చెట్లు ఇంట్లో పెంచడం వల్ల పేదరికం దూరమవుతుంది, ఆర్థిక లాభాలు కలుగుతాయి. అయితే వీటిని సరైన వాస్తు దిశలలో పెట్టడం అవసరం అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.